ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మంత్రి గారు అయినటువంటి PawanKalyan గారు రాష్ట్రంలో కొన్ని రోడ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈ రోడ్లు ఏంటంటే నాబార్డు, సాస్కి అని రెండు హెడ్స్ ఉంటాయి. ఈ హెడ్స్ ద్వారా మన రాష్ట్రంలో మొత్తం పదమూడు వందల తొంభై రెండు రోడ్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇవి ఇరవై ఆరు డిస్ట్రిక్ట్లలో కూడా ఈ రోడ్స్ ఇవ్వడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం టేకప్ చేశారు. ఈ కార్యక్రమం చేసినందుకు PawanKalyan గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. దాంట్లో భాగంగా మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఇరవై తొమ్మిది రోడ్లు ఇచ్చారు. ఇరవై తొమ్మిది రోడ్లకి టోటల్ అమౌంట్ ఇరవై రెండు కోట్లు ఇచ్చారు. ఒకే జీవోలో ఇరవై రెండు కోట్లు లార్జ్ అమౌంట్ ఇచ్చారు మన మన నర్సీపట్నం నియోజకవర్గానికి. మరి వారికి నర్సీపట్నం నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తానండి. మరి మండలం వైజ్ డివైడ్ చేస్తే ఇరవై తొమ్మిది రోడ్లకి మాకవరపాలెం మండలానికి ఆరు రోడ్లు ఇచ్చాను. ఈ ఆరు రోడ్లకి నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్ష ఇచ్చాను మాకవరపాలెం మండలానికి. అలాగే గొలుగొండ మండలానికి పన్నెండు రోడ్లు ఇచ్చాను. ఈ పన్నెండు రోడ్లకి ఆరు కోట్ల ముప్పై లక్షలు ఇచ్చాను. అలాగే నర్సీపట్నం మండలానికి నాలుగు రోడ్లు ఇచ్చాను. ఈ నాలుగు రోడ్లకి మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఇచ్చాను. అలాగే నాతవరం మండలానికి ఏడు రోడ్లు ఇచ్చాను. ఏడు రోడ్లకి ఎనిమిది కోట్ల పన్నెండు లక్షలు ఇచ్చాను. టోటల్గా చూసుకుంటే ఇరవై రెండు కోట్లు అయింది. ఇది ఒక్క నర్సీపట్నం నియోజకవర్గానికి ఇరవై రెండు కోట్లు ఇచ్చారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఆల్రెడీ జీవో కూడా వచ్చేసింది. జీవో నెంబరు అరవై నాలుగు.